నమస్తే ఫ్రెండ్స్ లక్ష్మీ శ్రీనివాస్ కుటుంబకే నివగత ఇవత్ నన్ను మటన్ సార్ మాదా తోర్స్తాయి ఇది సింపుల్ ఆగి సూపర్ ఆగితే హేగ్ మంత నోడ్కరణ బా అర్ధ కేజీ మటన్ అ క్లీన్ ఆగి తోగి స్పైసెస్ న హుర్కొత్త చెక్క తినీర్ ఏ తినీ ఒందర్ధ టీ స్పూన్ అస్ మెణకా మే ఐదు లవంగ తగ్దినీ ఒ స్పూన్ అ ధన్యా తగబు ఒ స్పూన్ అనియాకా తినీ ఒ స్పూన్ ధనియాకాయ పౌడర్ తగ్తీ ఫ్రై మోక్ ఇన్నె చూ మ ఇష్ట ఫ్రై అదే సాకు ఇం ప్లే తోని నోడి ధన్యాకాయ్ పౌడర్ నగదీ ఒ స్పూన్ అస్ ಈಗ ಇದಕ್ಕೆ ಒಂದ್ ಅರ್ಧ ಬಾಟ್ಲು ಅಷ್ಟ ಒಣ ಕೊಬ್ಬರಿ ತಗೊಂಡಿದಿನಿ ಇದನ್ನು ಕೂಡ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಇನ್ನೆಲ್ಲಾ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಸಾರು ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ ಈಗ ಒಂದ ಈ ಕೊಬ್ಬರಿ ತೊಗೊಂಡಿದ್ನೆಲ್ಲ ಅರ್ಧ ಬಾಟ್ಲಲ್ಲಿ ಒಂದಿಷ್ಟು ಬೆಳ್ಳುಳ್ಳಿ ತಗೊಂಡಿದ್ದೀನಿ ಇದನ್ನು ಕೂಡ ಚೆನ್ನಾಗಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಂತಿದಿನಿ అదే ప్లేట్ గా ఇన్న హాక ఇవగా ఇంచుంఠి తినీ అదన హాకం ఫ్రై మిక్ష్ టమాటో తిన ఫ్రై మివ్ ప్లేట్ గా హక్ ఇవగా కుక్కర్ ఎన్ని హాకం

ಇವಾಗ ಇದಕ್ಕೆ ಒಂದು ಕಾಲು ಟೀ ಸ್ಪೂನ್ ಅಷ್ಟ ಅರಿಶಿನ ಪೌಡರ್ ಹಾಕೊಂತಿದ್ದೀನಿ ನಂತರ ಹುಚ್ಚಿಗೆ ತಕ್ಕಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕೋಬೇಕು ಉಪ್ಪನ ಆದಷ್ಟು ಕಡಿಮೆ ಹಾಕ್ಕೊಳ್ಳಿ ಮತ್ತೆ ಯಾಕಂದ್ರೆ ಮಟನಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಉಪ್ಪಿನ ಅಂಶ ಇರುತ್ತೆ ಉಪ್ಪನ್ನ ಕಡಿಮೆನ ಹಾಕೊಳ್ಳಿ ಸ್ವಲ್ಪ ಆಮೇಲೆ ಬೇಕಾದ್ರೆ ಟೇಸ್ಟ್ ನೋಡ್ಕೊಂಡು ಮತ್ತೆ ಹಾಕೊಂಡ ಬರ್ತೈತಿ ಇದನ್ನೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ఇవగా కుక్కర్ ముస్ ముచ్చి నాల్క విషాలు బరవర్గనకి కుస్క ఇవగా ఆవగ్లే ఉర్దింత మసాలా రుబ్కొబెక్ ఇక ఈ కొత్తబరి హా రుబ్బి ఇక నోడి కుక్కర్ నాకే విషాలు కుక్తు స్వంత ఐదు హిషబ ఓపన్ మసళ తగదు నోడ్తీ మటన్ చన బందో ఇలా నోడ్కో ఇది మిక్స్కో మిక్స్ మూడు ఇంట్ బందో ఇలా అంత చెక్ మార్కెట్ ఇవగా ఒరూర స్పూన్ అస్ అజ్జికార పౌడర్ హోతీని ఖార నోడ్కళి ఖార మటన్ గెల అంటుకుంటున్నా మిక్స్ మబ్బైలీ చెప్పగ్ బటన్ ఎన్న ఖారీ చోడి ఇవ్వసారి మిక్స్ మిగిలికి నీరు సారు ఎట్టు బెక్కో అస్ నోడ్క నీరు హాక్రీ ఇష్ట బెక్క నోడ్కొండీని ఈ కుక్కర్ ముచ్చిన్న కదీదే బడ నోడి ఇవ్వ కదీతాయి ఆవగల రూప మసాలా ఇక్క హో ఎలా మసాలా ఇక్కడీ ಇದನ್ನೆಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ನೀವು ಕೂಡ ಟ್ರೈ ಮಾಡಿ ಸೂಪರ್ ಇದು ಮುದ್ದೆಗೆ ರೊಟ್ಟಿಗೆ ಚಪಾತಿಗೆ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರ್ತೈತಿ ನೋಡಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಟನ್ ಕುದಿತಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಬಂದೈತಿ ரெடி ஆ மட்டன் மசால பவுடர் நான் ஆல்ரெடி எல்லா ஸ்பைசஸ் நர்க்கொண்டு ஹாக்கிர்ல நான் நீங்க சொல் மட்டன் மசாலா பவுடர்ன ஹாக்க எல்லாருக்கு ஒழி நமஸ்கார